డిజిటల్ యుగంలో కొత్త కొత్త పోకడలు పుట్టుకొస్తున్నాయి. ఇదివరకు ఉన్న కట్టుబాట్లను చెరిపేస్తూ తమకు నచ్చినట్లుగా బతికేయడం సరికొత్త కల్చర్గా మారుతోంది. ఇలాంటి కోవకు చెందిన వార్త ఒకటి తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. యూకేలోని మాంచెస్టర్కు చెందిన 22 ఏళ్ల లారా అనే విద్యార్థిని తన కన్యత్వాన్ని అమ్మకానికి పెడుతున్నట్లు ఆన్లైన్లో ప్రకటించగా, ఆమె వర్జినిటీని దక్కించుకునేందుకు పొలిటీషియన్స్, బిజినెస్ మెన్, సెలబ్రిటీస్తో పాటు డబ్బున్న వాళ్ళంతా వేలంలో పోటీ పడ్డారు. ప్రముఖ ఎస్కాట్ ఏజెన్సీ వెబ్సైట్ వేలంపాటను నిర్వహించగా చివరకు 18 కోట్లు పెట్టి బిడ్ వేసిన ఓ హాలీవుడ్ స్టార్ లారాను సొంతం చేసుకున్నాడు. బిడ్డింగ్ తర్వాత లారా తన కన్యత్వాన్ని నిర్ధారించడానికి హాలీవుడ్ నటుడి సమక్షంలో వైద్య పరీక్షలు చేయించుకుంది. సో లైఫ్ సెటిల్ కోసమే అయిపోయాయి. కన్యత్వాన్ని అమ్మకానికి పెట్టడంపై లారా స్పందిస్తూ ఈ విషయంలో తనకు ఎలాంటి ఆందోళన, బాధ లేదని, చాలామంది అమ్మాయిలు ప్రతిఫలంగా ఏమీ పొందకుండానే కన్యత్వాన్ని కోల్పోతున్నారని, కానీ తాను మాత్రం తన లైఫ్ సెటిల్ చేసుకోవడం కోసం అలా చేశానని చెప్పుకొచ్చింది. వచ్చిన డబ్బుతో ఆర్థికంగా నిలదొక్కుంటానని తెలిపింది. దీనివల్ల చాలామంది తనకు తన ఫ్యామిలీకి చెడ్డ పేరు వచ్చిందని అంటున్నారని, కానీ ఇది పూర్తిగా తన వ్యక్తిగతమైన నిర్ణయం అంటూ సమర్థించుకుంది. మరో ఇద్దరు సైతం గతంలో బ్రిటన్కు చెందిన 24 ఏళ్ల లియా అనే యువతి సైతం తన వర్జినిటీని సిండరిల్లా ఎస్కార్ట్స్ అనే వెబ్సైట్ ద్వారా వేలం వేసింది. బ్రిటన్కు చెందిన ఓ 50 ఏళ్ల వయసున్న ఎంపీ ఆమెను దాదాపు 10 కోట్లకు దక్కించుకున్నాడు. అప్పట్లో 10 కోట్లకు పోయింది, ఇవే 18 కోట్లకు పోయింది. అమెరికాకు చెందిన 19 ఏళ్ల గిసెల్లే తన వర్జినిటీని వేలం పెట్టగా అబుదాబీకి చెందిన ఓ వ్యాపారవేత్త 19.5 కోట్లు చెల్లించి ఆమెను దక్కించుకున్నాడు. చదువుకు అయ్యే ఖర్చులు, ట్రావెలింగ్ అవసరాల కోసం అలా చేయాల్సి వచ్చిందని ఆమె వెల్లడించింది.